పోయి ఒడ్లు కొలిచేదనమాట గుర్రం మీద ఇదంతా తిరిగి పొలాలకు స్వామివారు.
స్వామి
ఆయన ఒక పిల్లలు ఉన్నారు, ఈడ సత్రం కూడా కట్టించిండు ఆయన.
ఒకరిద్దరు
పిల్లలు లేకుంటే ఒక కొత్త పాప పుట్టింది. పాప ఇప్పుడు డాక్టర్ ఆమె.
చెప్తున్నారు ఇక్కడ. ఇప్పటికీ కూడా స్వామివారు ఊర్లో తిరుగుతున్నారట. ఏది అవసరమైన సమయంలో స్వామివారు స్వయంగా తిరిగి వారి బాధలు వారి సమస్యలు వింటున్నారంటే
ఆపరేషన్లు కూడా చేసిండ్రు పోయి.
గత 600 ఏళ్ళుగా ఈ గ్రామానికి నీటి కొరత అనేదే లేదటండి. ఇక్కడ పండిన పంటలు రెట్టింపు అయ్యేవట. మరి ఈ రహస్యాలన్నిటికీ మూల కేంద్రం మనకు కనిపిస్తున్న ఈ ఆలయం శ్రీ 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 godaranganathaSwamy దేవాలయం గండి చెరువు అండి. హైదరాబాదుకు అతి సమీపంలో ఉన్న ఆలయానికి మనం వచ్చాము. ఇక్కడ చాలా విశేషం ఏంటంటే స్వామివారు స్వయంగా నడుచుకుంటూ పైకి వెళ్ళి అక్కడ ప్రతిష్ఠితమయ్యారండి. ఇంకా చూసారా, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, సారంగలోచనలు
ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మండపము కళ్యాణ మండపము, స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఇక్కడే. ఇది 2018వ సంవత్సరంలో శ్రీ జక్క సంజీవారెడ్డి గారు అప్పటి సర్పంచ్ అనుకుంటా, అదేవిధంగా జక్క రవీందర్ రెడ్డి గారు చైర్మన్, అప్పటి కమిటీ చైర్మన్, వాళ్ళు కట్టించారండి. ఇది చాలా బాగుంది. ఇది ఆలయం. ఇది 2018లో ఈ కట్టారు. ఇది ఈ ముఖద్వారం కనిపిస్తుంది కదా, ఇంకా లోపలికి వెళ్దాం పదండి. నాకైతే ఎందుకో అండి ఇక్కడి నుంచి చాలా అందమైన వ్యూ పాయింట్ కనిపిస్తుంది. అంటే ఒక కొండశిల ముందుకొచ్చి కనపడడం, గ్రీనరీ, మధ్యలో అందమైన మెట్లు, నిజంగా చాలా బాగుందండి. పెద్ద ఎత్తైన కొండ అయితే కాదు, చిన్న గుట్ట మాత్రమే. చూడండి, ఇది కూడా ఆదిశేషు పడగలాగానే కనిపిస్తుంది. వావ్, చాలా బాగుంది. జయ హనుమాన్, జయ శ్రీరామ్. ఆంజనేయ స్వామి అభయమిస్తూ ఆలయం ముందు ప్రవేశద్వారం వద్దనే మనకు కనిపించారు. అయితే చుట్టూ ప్రకృతి మాత్రం మిమ్మల్ని పలకరిస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కొద్దిసేపు ప్రశాంతంగా ఇక్కడ గడపచ్చండి. కొన్ని మెట్లు మొత్తం కలిపి ఒక 40 to 50 steps అనుకుంటా, అంటే 40 నుంచి 50 మెట్లు ఉంటాయండి మొత్తం కలిపి. ఈజీగానే రావచ్చు పైకి.
చూస్తారు కదా, పైన తిరునామాలు కనిపిస్తుంది, శంఖచక్రము, అదేవిధంగా తిరునామం కనిపిస్తుంది. అది విమానం, గోపుర విమానము. ఇక్కడ మనకు రామానుజులు కింద మండపం, అంటే ఆలయం ముఖ మండపం.
తమితోడ
ఇది శిల అండి. ఈ శిల కింద రూమ్ లాగానే ఉంది చూడండి. ఈ శిల ఒకటే శిల, ఈ శిల కిందనే అటు సైడు గర్భగుడి ఉంటుంది. ఆ గర్భగుడిలో స్వామివారు వేంచేస్తున్నారు. ఇది చూసిరు కదా,
తమితోడ సదరంపు తామెరపై నుండు రమణి చూపులతో ఆరతులీయగా
బయట నుంచి చూస్తే మనకి ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇంకా చూడండి, ఇప్పుడు ఆలయంలోకి ఇట్లా వెళ్ళాలి.
మమతకెమ్మో విభువములారగింపుచును కమలనే చెలిని భూకాంత పెండ్లాడే
ఇక్కడ గరుడ స్వామి ఉన్నాడు.
దేవుణ్ణి నమ్ముకో.
మమతకెమ్మో విభువములారగింపుచును కమలనే చెలిని
దేవుడు నువ్వు వాడు పోతాడు, వీడు పోతాడు,
చూసారు కదా
భూకాంత
నీకు అవసరం లేదు.
ఎంత పాత ఆలయం చూడండి.
పెండ్లాడే శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే
చిన్నకాక నమ్మిండు. ఆయనకు ఆ వీసా వస్తే
చూడండి,
సారంగలోచనలు చేరంగ
ఆడ గురించి తిరిగిండు, పొట్టును వేసుకొని తిరిగిండు, బొట్లు పెట్టి వచ్చిండు పొట్టును.
ఎంత చాలా పాత కట్టడం, చాలా బాగుంది కదా.
ఆయన వీసా రాగానే మళ్ళీ వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు మొక్కినా అని చెప్పిండు.
చూసారు కదా, ఇది ఎంత ఓల్డ్ పురాతన కట్టడం ఇది. స్తంభాలు ఇవన్నీ చూస్తే కూడా మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఎదురుగా చూసిరా మీరు, ఒడిబియ్యం పోసే స్థలం. ఇక్కడ అంటే ఊరి వాళ్ళు ఇక్కడ స్వామివారు తమ ఇలవేల్పుగా శ్రీరామనవమి రోజు అంటే తమ ఇలవేల్పు మాత్రమే కాదు, తమ కుటుంబ సభ్యుడు అని ఒక ఉద్దేశంతో స్వామివారికి ఇక్కడ శ్రీరామనవమి రోజు ఒడిబియ్యం పోస్తారండి స్వామివారికి.
ఆయనకు ఓడిపియాలు పోస్తారు శ్రీరామనవమికి. మామూలుగా అప్పుడు కూడా పోస్తుంటారు.
వా, ఎంత గొప్ప ఆచారం.
వచ్చేప్పుడు కూడా ఎవరన్నా మొక్కుబడులు ఉంటే
మామూలుగా కూడా మొక్కుకున్న వాళ్ళు కూడా ఒడిబియ్యం పోస్తారు స్వామికి, స్వామి మీకు ఒడిబియ్యం పోస్తాను అంటే. చూసిరు కదా, ఇంటి ఆడపడుచులకు పోసే ఒడిబియ్యం స్వామివారికి ఇక్కడ. స్వామి కొంచెం మొహం అది దగ్గర నుంచి చూపించండి. అమ్మవారు కూడా శిలల్లోనే కలిసి ఉన్నారు.
ఏకశిల మొత్తం. రామాంజుల వారు, ఇక్కడ రామాంజుల వారు, ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కళ్యాణం చేస్తాం కదా, ఉత్సవ విగ్రహాలు.
అవును.
ఇగో నాగసర్పం,
ఇక్కడ స్వామివారికి మీసాలు కూడా ఉన్నాయి, మీరు గమనించారో లేదో చూడండి.
Godadevi అండాలమ్మ అంటారు, Godadevi రెండు ఇద్దరు ఏకశిల.
అచ్చా,
అమ్మవారు కూడా అలాగ అలాగ లేరు, ఒకటే ఏకశిల రాయి అట్లా అమ్మవారు. ఇగో అఖండ దీపం ఎప్పుడు ఇదే బొట్టు మనకు 600 సంవత్సరాల నుంచి అదే అఖండం దీపం బొట్టే పెడుతుంటాం.
వెలుగుతూనే ఉంటుంది. దీపం కూడా స్పెషల్ అది అండి.
అట్లా వెనక్కి రండి స్వామి, మొత్తం వేడిగా వస్తుంది, టెంపుల్ అంతా కనిపిస్తుంది.
అదే అదే, ఓకే ఓకే, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. శ్రేయకాంతాయ కళ్యాణ నిధేభ్యాం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణాక్ష సాక్షాత్ శ్రీ మంగళాయ సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం. సోష్టికా మూలికా బందా గంధ బంద్ర విష్ణువే విష్ణు జిత్తు తనూజాయే గోదాయే నిత్యమంగళం. ఇది అఖండం బొట్టు ఉన్న గ్రహాలు పోతాయి.
నిజంగా అండి ఈ ఆలయాన్ని దర్శించడం నా అదృష్టం అండి. మీకు చూపించడం కూడా నా అదృష్టమే. ఎందుకంటారా, స్వామివారి చరిత్ర తెలియాలి, స్వామివారి మహాత్యం కూడా తెలియాలి. ఈ విషయం తెలియాలంటే స్వామివారు అసలు ఆవిర్భవించరు ఎలా అనే విషయానికి వస్తే, ఇక్కడ దగ్గరలో కోహెడ దగ్గరలో ఒకటి హనుమంతుని పాదం అని ఒక ప్లేస్ ఉందన్నమాట. అక్కడ ఒక పుట్ట ఉందన్నమాట. ఆ పుట్ట దగ్గర నుంచి వీళ్ళు వెళ్తూ ఉంటే అక్కడి నుంచి లోపల నుంచి ఓం అనే ఓంకారనాదం వినిపిస్తుందట. వాళ్ళు వెళ్తే అక్కడ స్వామి చెప్పిండంట, నేను ఇక్కడ ఏం చేసి ఉన్నా నాకు ఒక ఆలయం కట్టమని చెప్తుంటే వీళ్ళు ఈ ఊర్లోకి వచ్చి, ఇప్పుడు ఎక్కడైతే ఉందో ఈ గండిచెరువు ఊర్లోకి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఊరి పెద్దలకు చెప్పారట, ఏంటి ఇక్కడ స్వామివారు ఉన్నారు తీసుకెళ్ళమంటున్నారు అంటే వాళ్ళు పట్టించుకోలే, మీకేంటి స్వామివారు కనిపించడం ఏంటి ఇవన్నీ పట్టించుకోలే. ఆ తర్వాత 2 రోజులు వెయిట్ చేసిన తర్వాత స్వామివారు వాళ్ళకు కూడా వచ్చి, బాబు నేను నిజంగానే వేయించేస్తున్నా అని చెప్తే అప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిందని చెప్పి వీళ్ళ దగ్గరికి వచ్చి మరి ఎక్కడున్నారు స్వామివారు అంటే వాళ్ళు తీసుకెళ్ళి చూపించారు.
పోతే 101 బండ్లతోటి ఎడ్ల బండ్లు తీసుకొని పోయే వరకు వాళ్ళకు కూడా ఇనొస్తున్నాయి ఓంకారనాదాలు. అప్పుడు పెద్ద పుట్ట ఇళ్ళకెళ్ళి ఇక మేము ఇళ్ళకెళ్ళి మీరే ఎల్లుండి అని దండం పెట్టుకుంటే అప్పుడు దేవుడు స్వయంగా పైకి వెళ్ళి వచ్చిండు. ఆ పైకి వచ్చి ఎడ్ల బండి మీద పెట్టుకుంటే ఆ ఎడ్ల బండ్లు ఎక్కడైతే ఆగుతాయో అక్కడ ప్రతిష్ట చేయమని చెప్పిండు. ఇక్కడ వచ్చినాయి మనం ముందుకు వచ్చిన తర్వాత ఆయన్ని ఇట్లా మీదకి ఎట్లా పోవాలంటే దేవుడే చెప్తుండ అనమాట. నేను ముందు మెట్లు వేసుకుంటూ పోతుంటే నా ఇంకా మళ్ళీ రాను అన్నట్టు వాళ్ళకు ఇనొస్తున్నాయి అయ్యగారులకు పటేళ్ళకు. ఇక మొత్తం ఇక అది వేసుకొని వస్తుంటే ఇక ఆయన్ని వచ్చి ఆడ ప్రతిష్ట చేసిండు.
స్వామివారు ఇక్కడ అంటే ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి తన మహత్యంతో ఇక్కడ వాళ్ళకందరికీ కూడా వర్షాలు సరైన టైం కురిపించడం, పంటలు కూడా మంచి పంట వచ్చే విధంగా, రాబడి వచ్చే విధంగా వాళ్ళని ఆశీర్వదించడం చేయడంతో పాటు స్వయంగా ప్రతిరోజు కూడా గ్రామంలో సాయంత్రం రాత్రి సమయాల్లో తిరుగుతూ ఉండేవారట. తిరగడం ఒకటే కాదు, ఈ పంట కుప్పలు పోసి పెడతారు కదా, అయిపోయిన తర్వాత ఆ పంట కుప్పల దగ్గర వెళ్ళి కుంచెలతో కొలిసి ఆ పంటను రెట్టింపు చేయడం, వాళ్ళకు ఎక్కువ లాభాలు వచ్చేలా చేయడం చేసేవారట.
అర్థమవుతలేదు.
అయితే ఈ విషయం తెలియని కొందరు ఈ స్వామి రాత్రిపూట తిరుగుతున్నారు ఎందుకు అని అంటే ఆయన అలిగి ఇక్కడికి వచ్చి లోపల శేషశయనం కూర్చున్నాడు. అప్పటి నుంచి ఇంకా విగ్రహంలాగా మారిపోయిండు. అయితే అప్పట్లో గుర్రం మీద తిరిగేవారట స్వామి. ఇప్పటికీ కూడా స్వామి ఊర్లో తిరుగుతున్నారట.
తాపయ్య మళ్ళీ గుంజుకున్నా.
అంటే కొందరు చెప్తున్నారు ఇక్కడ, ఇప్పటికీ కూడా స్వామివారు ఊర్లో తిరుగుతున్నారట. ఏది అవసరమైన సమయంలో స్వామివారు స్వయంగా తిరిగి వారి బాధలు వారి సమస్యలు వింటున్నారంటే ఊహించుకోవచ్చు. ఏంటంటే ఇంత మించి ఏం కావాలి స్వామివారి మహత్యం?
ఏ నువ్వు కూడా అది కాదు.
తన భక్తులను కరుణించడం కోసం, వారి కష్టాలు తీర్చడం కోసం స్వామి స్వయంగా పర్యటిస్తున్నాడండి.
ఆయన ఏమనుకుంటాడంటే వాళ్ళ
వాళ్ళని తన దగ్గర రప్పించుకోవడం మాత్రమే కాదు, తనే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. చూసిరా, ప్రజల వద్దకే భగవంతుడు.
చేద్దామని చూసిండు. ఇప్పుడు అంటే ఇప్పుడు గుర్రం మీద లేడు మామూలుగా. అప్పుడు పోయి ఒడ్లు కొలిచేదనమాట గుర్రం మీద ఇదంతా తిరిగి పొలాలకు స్వామివారు.
స్వామి
ఇక వాళ్ళకు దేవుడు అని తెలియదు కదా పాలేర్లు. ఆ ఊరాలు దొక్కుతుంటే ఎవర్రావు అని ఒక గలీజ్ మాటలు తిట్టే వరకు ఇక వచ్చి అలిగి అడ్డేసుకొని పండుకుండు.
అలిగవచ్చు.
అడ్డెడుకు పుట్టాడు అంతే. అట్లా ఉండే అప్పుడు కొలుస్తుండే, అరే తెల్లారి వరకు ఇంత ఎక్కువ అవుతున్నాయి ఏందని వాళ్ళు అట్లా అయినది మహత్యం ఉంటుంది. ఇక తెలియక వచ్చి అలిగిండు. ఇప్పటికి కూడా మామూలుగా తిరుగుతాడు, ఇక గుర్రం లేదు.
ఇక స్వామివారు ఇక్కడికి వచ్చి కోరిన వారి కోరికలు తీర్చడంలో పేరుగాంచారండి. ఇక్కడ వాళ్ళైతే, ఇక్కడి ఊరి ప్రజలైతే ఎంత నమ్ముకుంటారంటే వారికి ఒక చిన్న సమస్య వచ్చినా స్వామివారికి వచ్చి ఫస్ట్ నివేదించుకుంటారు.
ఆయన ఒక పిల్లలు ఉన్నారు ఈడ సత్రం కూడా కట్టించిండు ఆయన.
ఒకరిద్దరు
పిల్లలు లేకుంటే ఒక కొత్త పాప పుట్టింది. పాప ఇప్పుడు డాక్టర్ ఆమె. ఆ ఇల్లు ఈడ సెంటర్లో రూమ్ ఉంది కదా, అది కట్టించిండ్రు వాళ్ళు. ఆపరేషన్లు కూడా చేసిండ్రు పోయి.
అంతేకాదు, వారికి పండే పంటలతో సహా వారికి వచ్చే ఆదాయంతో సహా ఫస్ట్ ముఖ్య భాగాన్ని స్వామివారికి సమర్పించిన తర్వాతే వాళ్ళు వాడుకుంటారు. ఇది ఇక్కడ ఆచారం. అంటే స్వామివారి మీద వారికి ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి ఊహించుకోండి.
ఇప్పుడు ఏదంటే అది వరాలు. ఇప్పుడు ఏదైనా మనకు ఊర్లో ఏమన్నా కూరగాయలు వెళ్ళినా ఫస్ట్ ఈయనకే వస్తుంటాయి. బియ్యము వడ్లైనా బియ్యం ఇస్తుంటారు. అట్లా ఏం బ్రహ్మోత్సవాలకు అంత ఊరు వాళ్ళు అంత పట్టించుకొని బ్రహ్మోత్సవాలు అవి చేస్తారు.
అంటే అయితే ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటంటే స్వామివారికి హుండీ అనేది మాత్రం లేనే లేదు.
అంటే ఎవరైనా ఇక్కడ ఊరు వాళ్ళు స్వామివారిని ఎంతగా అభిమానిస్తారంటే వాళ్ళే స్వయంగా అన్నీ చూసుకుంటారు. ఎవరు కూడా దానాలో ధర్మాలో ఎవరినో అడగాల్సిన పని లేదు విరాళాల కోసమని. వాళ్ళు స్వయంగా వచ్చి ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తారు. అంతేకాదు ఇంతవరకు ప్రభుత్వం నుంచి కూడా ఒక పైసా ఆశించలేదండి. ఇక్కడి వాళ్ళే మొత్తం కూడా ఇక్కడ వాళ్ళే భక్తులే కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ద్వారానే ఇక్కడ బ్రహ్మోత్సవాలు కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా బ్రహ్మోత్సవాలు, Godadevi కళ్యాణము, అదేవిధంగా అంటే శ్రీరామనవమి సమయంలోనే బ్రహ్మోత్సవాలు చేస్తారు. తర్వాత ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం, ఇలాంటి కార్యక్రమాలన్నీ పర్వదినాల కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అది కూడా ఎటువంటి హుండీ లేకుండా.
డెవలప్ అంటే ఇక అంత ఇది ఉన్నారు ఊర్లో వాళ్ళు అంత చంద చేసి చేసిండ్రు. మా ప్రభాకర్ రెడ్డిది ఇది మాజీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఉంటుండే, ఆ తర్వాత మా ఊరు సంజీవ రెడ్డి వాళ్ళు, చక్రవర్తి వీళ్ళంతా కలిసి చేసిండ్రు.
ఇక్కడ పుట్ట ఉందండి. ఇప్పుడు మనకు కనిపించేది గర్భగుడి. గర్భగుడి అంటే ఇప్పుడు ఈ శిల నుంచి మొత్తం కూడా ఒకటే శిల అయితే దీని కిందనే గర్భగుడి స్వామివారు ఉన్నారు. ఈ పక్క నుంచి వెళ్తే ఇక్కడ మనకు పుట్ట ఉందండి. ఒకసారి వెళ్ళి మనం ఆ పుట్టను కూడా చూద్దాం రండి. అయితే మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఇది స్వామివారు ఉద్భవించిన పుట్ట కాదు. ఇప్పుడు మనం చూసేది అది కోహెడ సమీపంలో హనుమంతు పాదం అనే చోట ఉన్న పుట్ట. ఇది ఇక్కడ స్వామివారు వెలిసిన తర్వాత ఇది తర్వాత వెలిసిన పుట్ట. ఇది
కలికి తరగలదేలి
ఇదేనండి పుట్ట, కనిపిస్తుందా శిల కింద?
ముత్తియపు సేసలు
మెట్లెక్కేటప్పుడు మనం చూసిన హనుమంతుని విగ్రహం అండి ఇది. ఈ స్వయంభువుడైన హనుమంతుని విగ్రహం కూడా ఇక్కడ అంటే ఈ గండి చెరువు రంగనాయక స్వామి ఆలయంలో కింద మనకు ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే స్వామివారు అయితే ఎక్కడైతే పుట్టలో ఉద్భవించారో రంగనాయక స్వామి, Andal సహిత రంగనాథ స్వామి ఎక్కడైతే పుట్టలో ఉద్భవించారో అక్కడ అంటే ఈ హనుమంత్ పాదం అనే ప్రదేశంలో ఈ విగ్రహం దగ్గరే ఆ పుట్ట ఉండేనంట. సో అక్కడి నుంచి స్వామివారు ఎప్పుడైతే ఇక్కడికి తీసుకొచ్చారో స్వామివారి ఆ హనుమంతుల వారిని కూడా విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇది ఈ విగ్రహం ప్రత్యేకత. బ్రహ్మాది రాజే గరుడాది రాజే వైకుంఠ రాజే సురరాజ రాజే త్రైలోక్య రాజే ఖిలలోక రాజే శ్రీరంగ రాజే రమతాం మనోమే. భక్తుల కోసమే తరలివచ్చే భగవంతుడు ఈ రంగనాథుడు అండి. ఇంత గొప్ప మహత్యము, చరిత్ర, ప్రశస్యమున్న ఈ రంగనాథుడిని దర్శించి నిజంగా నా జీవితం సార్థకమైందని నేను అనుకుంటున్నా. ఇది పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప స్వామిని దర్శించుకోలేమండి. నిజంగా మీ అందరూ కూడా ఈ స్వామిని దర్శించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందుతారని నేను ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamAnumala.